Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నానండి. జనరల్ లవ్ రీడింగ్ ఇది. So collective love reading, timeless reading అనమాట. ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ పీపుల్ ఎవరైనా చూడొచ్చు. No contact or separation, long distance, wife and husband, widows, సపరేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడొచ్చు. ఓకేనా? Everybody can see this video. So ఎవరికైనా సరే ఇంకా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. I have mention personal reading charges in description also. So personal reading అంటే ఓన్లీ లవ్, మ్యారేజ్, రిలేషన్షిప్ సంబంధించినవి మాత్రమే కాదు, finance, profession life, job, career, business సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు. సో మనీ ఫ్లో రావాలంటే ఏం చేయాలి? సో కొంతమందికి మనీ ఫ్లో ఉంటుంది కానీ అది నిలబడదు. సో దానికి సంబంధించిన రెమెడీస్ అయినా సరే, రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి సారీ మిమ్మల్ని బాధ పెట్టిన మీ పర్సన్కి అసలు మీరే ఒక సరైన పర్సన్ అని అసలు తెలుసుకుంటారా, మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా లేదా అనేటటువంటి విషయం ఈరోజు తెలుసుకుందాం. మిమ్మల్ని బాధ పెట్టినటువంటి మీ వ్యక్తి, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరే తనకు సరైన జోడి అని అసలు తెలుసుకుంటారా, మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా లేదా అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఓకేనా? Okay friends. Okay, yes, Ace of Pentacles, the Hierophant, King of Swords, Five of Pentacles, Six of Pentacles, King of Cups, the World card, Four of Swords, King of Cups, Eight of Cups, the Emperor, చూసారా, Six of Cups. Okay, so ఈ కార్డ్స్ అన్నీ మనం క్లారిఫై చేద్దామండి, ఓకేనా? So Ace of Pentacles. So Ace of Pentacles అంటే మీ మీ పార్ట్నరు నిజం చెప్పాలంటే ఈ కనెక్ట్ కనెక్షన్ని ఫిక్స్ చేయాలనుకుంటున్నారు. ఇంకా ఈ కనెక్షన్ నాకు కావాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి. సో నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, ఆ విషయం నాకు తెలుసు. మీరు నాకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, మీరు నాకు ఎంత లవ్ ఇచ్చారు, ఎంత డీప్ లవ్ చేశారు, మీరు నన్ను నేనే ప్రపంచంగా మీరు బతికారు. సో నేనేమో ఎప్పుడు డబ్బు మాయలో పడిపోయి డబ్బు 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 పిచ్చి పట్టి మిమ్మల్ని మర్చిపోయాను. కానీ ఇప్పుడు మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాను, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నాను, ఈ రిలేషన్షిప్ కావాలనుకుంటున్నాను నేను. సో ప్రొఫెషనల్ లైఫ్లో, ఒక కెరియర్ లైఫ్లో బిజీ అయిపోయి మిమ్మల్ని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మిమ్మల్ని కలవాలి, మిమ్మల్ని కాంటాక్ట్ కావాలి. మీ పార్ట్నర్కి అంత ధైర్యం లేదు, ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యేంత ధైర్యం లేదు, కానీ ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు, ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ బిజినెస్ ఆఫర్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు. సో చాలామంది లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువగా. సో మీ పార్ట్నర్ ఇప్పుడు రెడీ అయిపోయారు మీకు ఆఫర్ ఇవ్వడానికి, రెడీగా ఉన్నారు, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వబోతున్నారు వీళ్ళు. చూసారా, హేరోఫెంట్ ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి మిమ్మల్ని పెద్దల సమక్షంలోనే. సో మీ రిలేషన్స్ అందరికీ చెప్పి, ఫ్రెండ్స్కి, నైబర్స్కి, వెల్ విషర్స్ అందరికీ చెప్పి ఒక ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మీరు నాకు కావాలంటున్నారు. సో మీరు ప్రేమించిన మాట వాస్తవమే, వాళ్ళకి తెలుసు. అప్పుడు వాళ్ళు మీ పార్ట్నర్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు పాస్ట్లో. ఇప్పుడు వీళ్ళు ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. మీరు చాలా ఓవర్ ఎమోషన్ అయిపోయారు, ఓవర్ లవ్ ఇచ్చారు, చాలా ఓవర్ లవ్. మీ పార్ట్నర్ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మీరు ఎక్కువ ఇచ్చారు, you have given more. కానీ మీ పార్ట్నరు లెక్క కూడా చేయలేదు మిమ్మల్ని. కానీ ఇప్పుడు వీళ్ళు మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి, అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి అనుకుంటున్నారు వీళ్ళు. కింగ్ ఆఫ్ స్వర్డ్స్ చూసారా, ఒక క్లారిటీ అనేది లేదు వీళ్ళకు పాస్ట్లో. There is no emotional satisfaction, ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది లేదు, ఒక మెచ్యూరిటీ లేదు పాస్ట్లో. ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించారు, కానీ ఇప్పుడు మెచ్యూరిటీ వచ్చింది వీళ్ళకు. అసలు మీరు నన్ను ఇంత ప్రేమించారా, నేను మిమ్మల్ని పట్టించుకోలేదా, నేను మిమ్మల్ని ఇంత బాధ పెట్టానా, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది ఈ కనెక్షన్ గురించి.
ఈ రిలేషన్షిప్ గురించి. దీని ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ అనేది తీసుకురావాలి, మీకు ఒక టైం అనేది ఇవ్వాలి. ఇక్కడ చాలామంది కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ ఏదేమైనా సరే నేను మాత్రం నిన్ను వదులుకోను అని మీ పార్ట్నర్ డైరెక్ట్గా చెప్తున్నారు. మిమ్మల్ని నేను చాలా విమర్శించాను, రిఫ్యూజ్ చేశాను, తిరస్కరించాను, పట్టించుకోలేదు. ఒక క్రాస్ రోడ్స్లో ఆలోచించాను, కనీసం మీరు ఒక మెసేజ్ చేసినా కాల్ చేసినా నేను పట్టించుకోలేదు, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టానని మీ పార్ట్నర్ ఇప్పుడు బాధపడుతున్నారు. మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు ఇప్పుడు వీళ్ళు. చూసారా, five of pentacles, emotional loss, చాలా ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు. ఒంటరిగా, దిగులుగా, లిటరల్గా ఏడుస్తున్నారు వీళ్ళు. ఫైనాన్షియల్ లాస్ కూడా కనిపిస్తుంది కొంతమంది పార్ట్నర్స్ అయినా సరే, చూసే వ్యూవర్స్ అయినా సరే ఫైనాన్షియల్ లాస్ ఉంది. సో వీళ్ళు వచ్చేసి ఇప్పుడు ఏంటంటే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇప్పుడు కొంతమంది పార్ట్నర్స్ చాలా లాస్ అయిపోయారు, ఎమోషనల్ లాస్ అయిపోయింది, ఫైనాన్షియల్ లాస్ అయిపోయింది, ఆర్థికంగా చాలా కోల్పోయారు, రిలేషన్షిప్ పరంగా చాలా కోల్పోయారు, ఒంటరిగా దిగులుగా ఉన్నారు చాలామంది పార్ట్నర్స్. ఇక్కడ మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. నేను మారిపోయాను, నువ్వు మూవ్ ఆన్ అవ్వద్దు, నేను నీ వైపు వస్తున్నాను, నిన్ను కాంటాక్ట్ అవ్వబోతున్నాను, నాకు మీరు కావాలి, నేను మీ వైపు వస్తున్నాను, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, మీరు గివప్ చేయొద్దు, నేను ఒంటరిగా లిటరల్గా ఏడుస్తున్నాను అంటున్నారు. చూసారా, సిక్స్ ఆఫ్ పెంటకల్స్. సో వీళ్ళు మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. వీళ్ళు ఏంటంటే డబ్బు సంపాదనలో పడిపోయారు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. తన బాడీ అండ్ మైండ్ అంతా కూడా మీ పార్ట్నరు మొత్తం డబ్బు మీద పెట్టారు, డబ్బు పిచ్చి, డబ్బు మాయలో పడిపోయారు పాస్ట్లో. కానీ ఇప్పుడు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. మీరు చాలాసార్లు ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఎంతో చేశారు, చాలా చేశారు. మీరు ఇచ్చిన టైము, మీరు ఇచ్చిన ఒక ఇంపార్టెన్స్, మీరు ఇచ్చిన ఒక కేరింగ్ మీ పార్ట్నర్ ఇవ్వలేదు పాస్ట్లో. కానీ ఇప్పుడు మీ పార్ట్నర్ రియలైజ్ అయ్యారు, మిమ్మల్ని కాంటాక్ట్ కావాలి, మిమ్మల్ని అప్రోచ్ కావాలి, మీతో మాట్లాడాలి, ప్రతి విషయం మీతో షేర్ చేసుకోవాలి. ఇప్పుడు నా ధ్యాస అంతా రిలేషన్షిప్ గురించే, డబ్బు గురించి కాదు. సో నేను నీకు క్షమాపణ చెప్పాలి. సో మీ యొక్క సైలెంట్ బిహేవియరు, ఒక కోల్డ్ బిహేవియర్ వాళ్ళకి అర్థమవుతుంది. నాలో చాలా మార్పు వచ్చింది, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని అనుకుంటున్నాను. మీరు కాల్ చేసినా చేయకపోయినా నేనే నేను చేస్తాను ఇప్పుడు అంటున్నారు మీ పార్ట్నర్. మీరు ఎలాంటి కాల్ చేయకపోయినా సరే నేనే మీకు కాల్ చేస్తాను. సో ఈవెన్ ఒకవేళ మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా కూడా ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతానని మీ పార్ట్నరే అంటున్నారు. మీ ఇంపార్టెన్స్ తెలిసి వచ్చింది ఇప్పుడు వీళ్ళకి. నైట్ ఆఫ్ కప్స్ చూసారా, ఒక ఆఫర్ పట్టుకొని రెడీగా ఉన్నారు. ఎప్పుడు వద్దామా మీ దగ్గరికి, ఎప్పుడెప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ అవుదామా, మీతో మిమ్మల్ని చూడాలి, మిమ్మల్ని మాట్లాడాలి. ఇక్కడ వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ H letter, M letter, V letter, S letter వాళ్ళు కనిపిస్తున్నారు. సో తన డీపర్ ఎమోషన్స్లో మీరు ఉన్నారండి. నిజం చెప్పాలంటే వీళ్ళు ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ మీ పార్ట్నరు. తన మనసులో మీరు ఉన్నారు, తన మనసులో ఉన్న ప్రతి ఫీలింగ్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. తన ఎమోషన్స్ అన్నీ మిమ్మల్ని చాలా డీప్ లవ్ చేశారు వాళ్ళు కూడా వాస్తవానికి. కానీ ఎప్పుడు మిమ్మల్ని వీళ్ళు కొంచెం యాటిట్యూడ్ అండ్ పొసెసివ్ పర్సన్, మిమ్మల్ని ఎక్కువగా పట్టించుకోలేదు. భయం, సొసైటీ ఏమనుకుంటుందో, ఫ్యామిలీ ఏమనుకుంటుందో అనే భయంతో వీళ్ళు వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయలేదు కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ. అంత తప్పించి వాళ్ళు వీళ్ళు కూడా మిమ్మల్ని డీప్ లవ్ చేశారన్నమాట వాస్తవమే. సో కానీ తన మనసులో మీ ప్లేస్ని మాత్రం ఎవరు రీప్లేస్ చేయలేరు అనేది వీళ్ళ భావం. అంటే మిమ్మల్ని నేను అసలు పట్టించుకోలేదు, మీకు ఒక అపాలజీ చెప్పాలి, నాకు అర్థమవుతుంది రిలేషన్షిప్ గురించి. సో ఈ రిలేషన్షిప్కి మీరు చూపినంత ప్రేమ నేను చూపలేకపోవచ్చు, కానీ నాకు మీ మీద ఒక ఫీలింగ్, ఎమోషన్ అనేది ఉంది. నేను పట్టించుకోలేదు మిమ్మల్ని అంతే. కానీ ఫ్యామిలీకి భయపడి, సొసైటీకి భయపడి నేను మిమ్మల్ని పట్టించుకోలేదు అంతే. కానీ మీరంటే నాకు లవ్ ఉంది అని కొంతమంది పార్ట్నర్స్ అంటున్నారు ఇక్కడ. సో the wall card చూసారా, మీ పార్ట్నర్కి మీరే ప్రపంచం. ఒకప్పుడు మీకు మీ పార్ట్నరే ప్రపంచం. కానీ ఈ రిలేషన్షిప్లో ఎట్లాంటి రెస్పాన్స్ రాకపోయేసరికి కాల్ లేదు, మెసేజ్ లేదు. సో ఎన్ని ఎన్ని రోజులని ఇలా వెయిట్ చేయాలని చెప్పేసి మీకు విసుగు వచ్చింది అనమాట. ఎట్లాంటి రెస్పాన్స్ రాలేదు మీ పార్ట్నర్ నుంచి. కానీ ఇప్పుడు మీ పార్ట్నర్ లిటరల్గా బాధపడుతున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్కి మీరే ప్రపంచం. మీరు ఎవరితో మాట్లాడినా కూడా తట్టుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అంత ఇష్టం మీ పార్ట్నర్కి ఇప్పుడు మీరంటే. ఏదేమైనా సరే ఇప్పుడు ఇప్పుడు నాకు ఈ కనెక్షన్ కావాలి, దీన్ని నేను ఫిక్స్ చేయాలి, మీరు నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు. సో మీ నుంచి మీ పార్ట్నర్ కొంచెం సెక్సువల్ ఫీలింగ్స్ కూడా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే నేను మిమ్మల్ని వదులుకోవడానికి రెడీగా లేను. మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నాను, నేను మిమ్మల్ని బాధ పెట్టాను, మీరు నాకు కావాలి అంతే అంటున్నారు. చూసారా, No contact or separation, long డిస్టెన్స్లో ఉన్నారు కొంతమంది పార్ట్నర్, చాలా డిప్రెషన్లో ఉన్నారు, గిల్టీ ఫీల్ అవుతుంది, రిగ్రెషన్, మానసిక అశాంతి. కానీ మీ ఇద్దరికి ఒక డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి వర్క్ ఓరియంటెడ్గా ఉండి కూడా రెస్ట్ తీసుకొని ఉండొచ్చు ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో. వీళ్ళు ఏంటంటే ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది పాస్ట్లో. ఈ థర్డ్ పార్టీ నుంచి వీళ్ళకి ఎదురు దెబ్బ తగిలింది.
సో థర్డ్ పార్టీ నుంచి వీళ్ళకు మనసు గాయమైంది, ఒక లెసన్ అనేది నేర్చుకున్నారు వీళ్ళు థర్డ్ పార్టీ నుంచి. Third party very practical person, వీళ్ళు చాలా మోసం చేశాడు, ఇబ్బంది పెట్టాడు. సో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి వీళ్ళు బయటకు వచ్చారు. బయటకు వచ్చి మళ్ళీ తర్వాత మిమ్మల్ని అర్థం చేసుకొని మీకు ఒక టైం ఇవ్వాలనే ఆలోచన వీళ్ళకి వచ్చింది. కానీ వీళ్ళంత ఎక్స్ప్రెసివ్ పర్సన్స్ కాదన్నమాట మీ పార్ట్నర్స్. సో అందుకనే వీళ్ళు డివైన్ ప్రే చేస్తున్నారు మీ విషయంలో ఈ రిలేషన్ సంబంధించి థర్డ్ పార్టీ నుంచి బయటకు వచ్చేసి థర్డ్ పార్టీ ఎంత మాత్రం మంచివాడు కాదని వీళ్ళు తెలుసుకొని మీకు ఒక టైం అనేది ఇవ్వాలి, మీకు ఒక టైం స్పెండ్ చేయాలి, ఈ రిలేషన్షిప్ నాకు కావాలి అని చెప్పేసి <clears throat> sorry కావాలని చెప్పేసి డివైన్ ప్రే చేస్తున్నారు. లిటరల్గా చెప్పాలంటే వీళ్ళు ఏడుస్తున్నారు. మీరు అంటే మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారేమని చెప్పేసి మీ పార్ట్నర్ బాధపడుతున్నారు. చూసారు, కింగ్ ఆఫ్ కప్స్, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు, తనను తను డిఫెండ్ చేసుకుంటున్నారు, తనను తను రక్షించుకుంటున్నారు. తన ప్రేమను మీకు ఇవ్వాలి, తను లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి మీకు, తన మనసులో మీరు ఉన్నారు. నాకు ఈ ఈ కలెక్షన్ని నేను వదులుకోలేను, మిమ్మల్ని నేను వదులుకోలేను, నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే, మీరు చాలా ఓర్పు పట్టారు. సో మీ పార్ట్నర్ ఇప్పుడు ఎక్కువగా డివైన్ని ప్రే చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ కావాలని. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఇప్పుడు చాలా ఓపికగా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. వీళ్ళు ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అయినప్పటికీ అంటే ఇక్కడ ఏంటంటే సొసైటీకి భయపడి, చుట్టుపక్కల వాళ్ళు నేబర్స్కి భయపడి వీళ్ళు మీకు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు, అంతే తప్పించి మీరంటే ప్రేమ లేదని ఏం లేదు వాస్తవానికి కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ. సో ఇక్కడ సింగిల్ పేరెంట్ కూడా ఉన్నారు. సో ఎక్కువగా వీళ్ళు ఏంటంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్సే కనిపిస్తున్నారు. తనను తను రక్షించుకుంటున్నారు, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. కానీ ఇప్పుడు తన ప్రేమను మీకు ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు, మీకు మిమ్మల్ని కాంటాక్ట్ కావాలనుకుంటున్నారు వీళ్ళు. ఎయిట్ ఆఫ్ కప్స్ చూసారా, ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. సో వీళ్ళు మూవ్ ఆన్ అయిపోవాలనే ఆలోచన కూడా వీళ్ళకి వచ్చింది మీ పార్ట్నర్కి. ఎందుకంటే మీరు ఇంకా పట్టించుకోలేదు, ఈ రిలేషన్షిప్కి ఎంత చేయాలో అంత చేశారు, మీరు ఒక డిజర్వ్ లవ్ మీది, ఎంత చేయాలో అంత చేశారు మీరు, కానీ మీ పార్ట్నర్ పట్టించుకోలేదు. సో ఇక్కడ ఏంటంటే ఇక ఇంకా పట్టించుకోపోయేసరికి మీరు మూవ్ ఆన్ అయిపోయారు. సో ఇప్పుడు మీ పార్ట్నర్కి ఏంటంటే ఈ రిలేషన్షిప్ అర్థమవుతుంది, ఈ రిలేషన్షిప్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ తేవాలి, ఒక విక్టరీ తీసుకురావాలని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు ఒక మేనిఫెస్ట్ చేస్తున్నారు. నేను మూవ్ ఆన్ అవ్వలేను, నేను అస్సలు మూవ్ ఆన్ అవ్వలేను, ఈ రిలేషన్షిప్ నాకు కావాలంటున్నారు వీళ్ళు.
సో ఇక్కడ కొంతమంది పార్ట్నర్ ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారండి. ఎందుకు ఎంపరర్ ఎనర్జీలో ఉండం? ఎందుకు అంత అహంకారం, గర్వం? అవసరం లేదు కదా. మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయండి, హైడ్ చేసుకోకండి. ఈ ఎంపరర్ ఎనర్జీలో ఉన్నటువంటి రిలేషన్స్ ఏవైనా సరే ఎక్కువ కాలం నిలబడు. సో ఈగోకి వెళ్ళే వాళ్ళు, కాంప్రమైజ్ కాకపోవడం, గర్వం, శాడిజం, ఇదంతా వేస్ట్ కదా. సో ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ ఇంకా కూడా ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. పాస్ట్లో అలాగే ఉన్నారు, ఇప్పుడు ప్రెజెంట్ కూడా అలాగే ఉన్నారు కొంతమంది. సో మీరు కాంప్రమైజ్ అవ్వండి ఈ రిలేషన్షిప్లో, కాంప్రమైజ్ అవ్వండి మీ పార్ట్నర్. సో మీరు ప్రతి ఒక్క ఫీలింగ్ని కూడా మీ పర్సన్స్కి మీ పర్సన్కి ఎక్స్ప్రెస్ చేయండి. ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా? నాకేం తక్కువ అనే ఫీలింగ్లో, నువ్వా నేనా అనే ఫీలింగ్లో ఉండకండి, ఓకేనా? ఓకే. సో చూసారా ఇక్కడ పార్ట్నర్, మీ పార్ట్నరు మీతో రీయూనియన్ కావాలి, మిమ్మల్ని బాధ పెట్టిన మాట విషయమే, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, రీబుల్ట్ కావాలి, ఈ కనెక్షన్ నాకు కావాలి, సో మిమ్మల్ని మీతో రీయూనియన్ చేయాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి మీతో, మిమ్మల్ని నేను చాలా మిస్ అవుతున్నాను, నా వల్ల కాదు, ఇంకా నీకు కాల్ చేయాలా మెసేజ్ చేయాలనే ఆలోచనలు కాదు, ఇంకా నాకు డైరెక్ట్గా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలి అనే ఆలోచనలో వీళ్ళు ఆల్రెడీ వచ్చేసారు. ఎస్. సో మీ పార్ట్నర్ అసలు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారో లేదో చూద్దాం. ఎస్, సూపర్ కమ్యూనికేషన్ కార్డే వచ్చిందండి. మీ పార్ట్నర్ త్వరలోనే, అతి త్వరలోనే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వబోతున్నారు. మీరు రెడీగా ఉండండి. విత్ ఇక్కడ కమ్యూనికేషన్ స్టార్ట్ చేయాలి, కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేయాలి. మళ్ళీ అనవసరమైన డిస్ప్యూట్స్, అనవసరమైన వాదోపవాదనలు, మన మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్స్ అనేవి వద్దు మనకు. కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేద్దాం, మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నాడు. అది. సో ఏంజిల్ గైడెన్స్ ఏంటో చూద్దాం. So angel guidance for you and your partner. So ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ అండ్ మ్యూచువల్. మీ పార్ట్నర్ ఒకవేళ మీ దగ్గరికి వస్తే మీరు క్లియర్గా కమ్యూనికేట్ చేయండి, కమ్యూనికేట్ క్లియర్లీ. సో మీరు వచ్చేసి ఇన్ the near future, ఈ నియర్ ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్లో సక్సెస్ రాబోతుంది డెఫినెట్గా. మ్యూచువల్ సక్సెస్ చూసారా, ఇద్దరు సక్సెస్ కోరుకుంటున్నారు, ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. చెప్పానా, మీ పార్ట్నరుకి మీరే ఒక సరైన జోడి అని నిశ్చయించుకున్నారు, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వబోతున్నారు వీళ్ళు. అది. సో లవ్ మెసేజ్ చూద్దాం, మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారు.
You are the best thing in my life. Super. మీ పార్ట్నర్కి మీరే ఒక బెస్ట్ థింగ్ అన్నమాట తన జీవితంలో. I want to feel that way again. మళ్ళీ నేను పాస్ట్లో ఎలాగైతే మనం ఇద్దరం కలిసినప్పుడైనా సరే మాట్లాడుకున్నప్పుడు ఎట్లాంటి హ్యాపీనెస్ అనేది నేను పొందాను, మళ్ళీ అట్లాంటి హ్యాపీనెస్ పొందాలనుకుంటున్నారు. I wonder if you are happy without me. మీరు ఇంత సంతోషంగా ఎలా ఉన్నారు నేను లేకుండా, నేనే ఆశ్చర్యానికి గురవుతున్నాను. So I hope that you can forgive me one day. So నాకు తెలుసు మీరు ఏదో ఒక రోజు నన్ను క్షమిస్తారని. So I'm starting to understand our connection. నేను ఈ రిలేషన్షిప్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను. So finding out the truth crushed me. నిజం తెలుసుకొని ఇప్పుడు నేను బాధపడుతున్నాను అంటున్నారు. Yes, I'm afraid to contact you. మీ పార్ట్నర్కి ఇప్పుడు మిమ్మల్ని టచ్ చేయాలన్నా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలన్నా చాలా భయపడుతున్నారు. I'm becoming a better person. నేను ఒక బెటర్ పర్సన్ లాగా మారుతున్నాను. I know I messed up everything. నాకు తెలుసు నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను అని. సో ఒకవేళ మీ పార్ట్నరు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పార్ట్నర్ మేషరాశి అయితే మీ సో తన బాడీ అండ్ మైండ్ అంతా కూడా మనీ మేకింగ్లో ఫోకస్గా పెట్టారు. సో సింహరాశి అయితే సో సింహరాశి వాళ్ళు వీళ్ళు మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు. సో ధనస్సు రాశి వాళ్ళు సో వీళ్ళు చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చేస్తున్నారు. సో కర్కాటక రాశి అయితే సూపర్, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో వృశ్చిక రాశి వాళ్ళు అయితే న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీన రాశి వాళ్ళు అయితే వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో మిథున రాశి వాళ్ళకు సో ఏదో కాన్ఫ్లిక్ట్ జరుగుతుంది మీ పార్ట్నర్కు మీకు మధ్య ఇక్కడ. సో తులారాశి వాళ్ళు అయితే వీళ్ళు మీకంటే రిచ్ పర్సన్ అయి ఉండొచ్చు. సో కుంభరాశి వాళ్ళు అయితే కొంచెం క్రాస్ రోడ్స్లో ఆలోచిస్తున్నారు వీళ్ళు. సో వృషభ రాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. సో కన్యా రాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మకర రాశి అయితే వీళ్ళు ఒక మానసిక ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు, మీ దగ్గరికి రావడానికి ఒక మానసిక ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు మీకు మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you all, all the best.